వివిధ కోర్సుల్లో శిక్షణ పొందుతున్న వీరంతా విజయవాడకు చెందిన యువత. చదువుకునే సమయంలోనే ఉపాధి మార్గాలు చూపే కోర్సులు పూర్తి చేయాలని భావించారు. కాగా ఓవైపు కళాశాల విద్య అభ్యసిస్తూనే మరోవైపు టాలీ, బ్యూటీషియన్, టైలరింగ్, ఎంబ్రాయిడరీ వంటి కోర్సులు నేర్చుకుంటున్నారు. మరికొందరేమో ఇప్పటికే ఆయా రంగాల్లో శిక్షణ పూర్తి చేసుకుని ఇతరులకు శిక్షణ ఇస్తూ ఉపాధి పొందుతున్నారు. బ్యూటీషియన్ కోర్సుకి మంచి డిమాండ్ ఉందని తెలుసుకుని శిక్షణ పొందారు ఈ యువతులు. పుట్టినరోజు, పెళ్లిళ్లు వంటి శుభకార్యాల్లో మేకప్ వేసి వేలాది రూపాయలు సంపాదిస్తున్నారు. మరికొందరేమో బ్యూటీ పార్లర్లు నెలకొల్పుతూ మంచి లాభాలు గడిస్తున్నారు. డిగ్రీ చదువుతూనే తన చదువుకి అవసరమైన ఆదాయం పొందుతున్నాడు సాయి లోహిత్. టాలీ నేర్చుకోవడం వల్లే ఇది సాధ్యమైందని అంటున్నాడు. భవిష్యత్తులో టాలీ నేర్చుకునే వారికి మంచి ఉపాధి అవకాశాలు ఉంటాయంటున్నాడు. బ్యూటీషియన్ కోర్సుకి ఉండే డిమాండ్ని గుర్తించి తాము చదువుతూనే ఈ రంగంలో ట్రైనింగ్ తీసుకుంటున్నాం అంటున్నారీ యువతులు.
టాలీ నేర్చుకోవడం వల్ల నాకు మా పేరెంట్స్ మీద ఫీజు బర్డెన్ పడకుండా నాకంటూ నేర్చుకోవడానికి డిగ్రీ తర కోర్సు ఉపయోగపడుతుంది టాలీ. కాలేజ్ అయిపోయిన తర్వాత పార్ట్ టైం ఇంకా చేయడంలో ఉపయోగపడుతుంది టాలీ. ఇంకా మాది కామర్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఫ్యూచర్ ఇంకా డిగ్రీలో ఇలా ఖాళీగా ఉండకుండా నేర్చుకోవడానికి ఏదైనా కోర్సు లాగా టాలీ బాగా ఉపయోగపడింది.
నేను బీ ఫార్మసీ చదువుతున్నా. ఇది చదువుతా నేర్చుకున్న ఫ్రెండ్ అసిస్ట్ చేసింది. బ్యూటీషియన్ నేర్చుకుంటున్నా. నాకు రేపు జాబ్ వచ్చినా రాకపోయినా ఓన్ ఇన్కమ్ అని ఉంటుంది కదా. బ్యూటీషియన్కి ఇప్పుడు చాలా ఇన్కమ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. లైక్ ఇప్పుడు ఒక ఈవెంట్కి వెళ్ళినా వన్ ల్యాక్ పర్ వస్తుంది ఒక ఈవెంట్.
పీజీ చేస్తూ దీన్ని కూడా చేద్దామని అనుకుంటున్నా. ఒకవేళ జాబ్ వచ్చినా ఇది సెకండ్ ఇన్కమ్ కోసం అని చెప్పి చేయడానికి రెడీ అయ్యా. బ్యూటీషియన్ అంటే థర్టీ నుంచి ఫిఫ్టీ థౌజండ్ దాకా ఉన్నాయి. సో అందుకని దీంట్లో జాయిన్ అయ్యా. పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ ఏదన్నా వస్తే బ్యూటీషియన్కి డిమాండ్ పెరుగుతుంది. సో అందుకని దీంట్లో జాయిన్ అయ్యా.
భవిష్యత్తులో ఉద్యోగం రాకపోయినా ఆయా రంగాల్లో సంపాదించిన నైపుణ్యంతో జీవితంలో స్థిరపడతామన్న ధీమా వ్యక్తం చేస్తున్నారీ యువతులు. చదువు పూర్తయ్యాక ఉపాధి అవకాశాలు లేక ఒత్తిడికి లోనవడం కంటే ఉన్న సమయాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు.
నాది ఇంటర్ కంప్లీట్ అయింది, డిగ్రీ చదువుతున్నాను.
బ్యూటీషియన్ నేర్పిస్తున్నారు అని నా ఫ్రెండ్ ద్వారా తెలిసింది. ఫర్ సపోజ్ నాకు జాబ్ వచ్చినా సెకండ్ ఇన్కమ్గా ట్రై చేద్దామని బ్యూటీషియన్ నేర్చుకుంటున్నాను. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఉంటుంది. మ్యారేజ్ సీజన్స్లో వన్ ల్యాక్ వరకు సంపాదించుకోవచ్చు.
బ్యూటీషియన్ అంటే ఇంట్రెస్ట్ ఉండడం వల్ల వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యాను. ఫ్రీగా నేర్పిస్తున్నారు, చాలా బాగా నేర్పిస్తున్నారు ఇక్కడ. ఫ్యూచర్లో ఏమన్నా ఉపయోగం పడిద్ది, బ్యూటీషియన్ అంటే కొంచెం డిమాండ్ ఎక్కువ కదా సార్, ఫ్యూచర్లో బాగుండిద్ది ఇది అని చెప్పి హాలిడేస్ ఇప్పుడు ఎలాగో ఆ హాలిడేస్లో నేర్చుకుందామని వచ్చాను ఇక్కడికి. ఇప్పుడు మేకప్ లేనిది ఎవరు రావట్లేదు బయటికి, మేకప్ మీద ఎక్కువ డిమాండ్ అనేది నడుస్తుంది.
చదువుకుండా బ్యూటీషియన్ ఎందుకు నేర్చుకుంటున్నా అంటే బయట ఉన్న డిమాండ్ ఇదే కదా, ప్లస్ ఇది నాకు ప్యాషన్, అందుకే నేర్చుకుంటున్నా. అంటే ఇప్పుడు మేము కాలేజ్కి వెళ్ళినా హోమ్ సర్వీస్ కోసం సర్వ్ చేయడానికి వెళ్తాను, దానివల్ల ఇన్కమ్ బాగా వచ్చిద్ది.
స్నేహితుల సలహాతో టైలరింగ్ నేర్చుకుని కుటుంబ పోషణకు అవసరమైన ఆదాయం సంపాదిస్తున్నారు మరికొందరు యువతులు. టైలరింగ్ నేర్చుకుని ఇంటి వద్దే పనిచేయడం వల్ల మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవచ్చునని చెబుతున్నారు. టైలరింగ్లో తాను నేర్చుకున్న విద్యను మరికొందరికి నేర్పుతూ నెలకి ముప్పై వేల వరకు ఆదాయం పొందుతున్నానని చెబుతోంది.
తెలిసిన వాళ్ళ ద్వారా ఇక్కడికి వచ్చి టైలరింగ్ నేర్చుకున్నాను. అది చేయడం మూలంగా ఇప్పుడు బయట వాళ్ళ అవన్నీ నాకు అవన్నీ వచ్చేవి కూడా కాదు. వాళ్ళు సంథింగ్ ఏ మోడల్స్ చెప్పినా ఏం చెప్పినా మేము ఇప్పుడు కుట్టగలిగే అంత మాకు నాలెడ్జ్ ఇప్పుడు వచ్చింది. మాకు మేము సంపాదించుకోవడం మొదలేసాము.
మా పిన్ని వాళ్ళ అమ్మాయి చెప్పడం వల్ల నేను ఇక్కడ టైలరింగ్ ఫ్రీగా నేర్పిస్తున్నారని చెప్పి ఇక్కడికి వచ్చి నేర్చుకున్నాను. ఇప్పుడు నేను నా బట్టలు నేను కుట్టుకోవడంతో పాటు బయట కూడా కుట్టుకొని ఎంతో కొంత సంపాదిస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి three months duration basic tailoring నేర్పిస్తాము. త్రీ మంత్స్ డ్యూరేషన్లో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత అడ్వాన్స్ టైలరింగ్ నేర్పిస్తాం అన్నమాట. అడ్వాన్స్ టైలరింగ్లో ఫార్టీ ఫైవ్ డేస్, దీనిలో బ్లౌజ్ ప్యాటర్న్లు, కుర్తీ ప్యాటర్న్స్ అవన్నీ ఉంటాయి. ఈ ఫ్యాషన్ డిజైనింగ్ అనేది నేను నేర్చుకోవటం వల్ల నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ నేను నేర్పించగలుగుతున్నాను. బయట డిజైనింగ్ బ్రైడల్ వేర్ అలా చేయాలి అంటే చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది. టూ త్రీ థౌజండ్ లేనిదే మినిమం చేయరనమాట బెంగాల్ వర్కర్స్. అలాంటి ప్యాటర్న్స్ అన్నీ నేను నా స్వయంగా నేను చేసుకోగలుగుతున్నాను. అండ్ నాతో నా స్టూడెంట్స్ అందరికీ కూడా నేను నేర్పించగలుగుతున్నాను.
చదువు పూర్తయిన తర్వాత ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది పడే కంటే చదువుతూ ఆసక్తి ఉన్న రంగాల్లో నైపుణ్యం సంపాదించుకోవడం ఎంతో మేలంటున్నారీ యువత. తమకి ఉద్యోగం వచ్చినా రెండో ఆదాయ వనరుగా తమకు ఇష్టమైన పనిని కొనసాగిస్తామని చెబుతున్నారు.